హాయ్ అండి, నేను మీ Sasi. Welcome to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారు, అందరూ మేము ఉండాలంటే ఈరోజు అనమాట మార్నింగ్ వచ్చి వ్లాగ్ చేద్దామని చిన్నగా అయితే రెడీ అయ్యాను అనమాట. ఈరోజు వచ్చి లక్షవారం అండి, మార్నింగ్ అనమాట. ఈరోజు అయితే ఈ శారీ కొత్తది కాదులేండి, ఆల్రెడీ పాత చీరే. ఈ బ్లౌజ్ అయితే వేసుకున్నాను ఈ ఫ్లవర్కి అనమాట. ఇంక సరే అండి, ఇంక ఈరోజు కర్రీ అయితే ఫిష్ వండుదాం అనుకున్నాను, ఫిష్ కర్రీ వండుదాం అనుకున్నాను. కానీ ఇంకా నిన్న రొయ్యల కూర వండింది అయితే కిరణ్ బాబు కొంచెం ఉండింది. ఇంకా బుడ్డీస్కి మాకు అయితే బంగాళదుంప ఫ్రై అయితే చేస్తున్నాను అనమాట. సాయంత్రం వండుకుంటే చేపలు వండుదాం, లేదంటే బిర్యానీ తెప్పిద్దాం అనేసి ఇంక అనుకున్నాను. సరే కదా అనేసి సాయి కూడా ఈరోజు డ్యూటీకి వెళ్ళలేదు, మానేసింది అనమాట. ఏం చేద్దామంటే ఆధార్ కార్డు ఏదో తేడా వచ్చింది, అది మార్చుకోవడానికి అయితే వెళ్ళిందండి. ఇంకా కిరణ్ బాబు అయితే నిన్న డ్యూటీకి వెళ్ళాడు, వాళ్ళ డ్యూటీ అయితే సెలవు అనమాట కిరణ్ బాబుకి. రేపు మళ్ళీ ఎక్కుతాడు, రోజు రోజు ఎక్కుతాడు అనమాట డ్యూటీ అయితేనే. ఇంకా ఎండ అయితే బాగా దారుణంగా ఉంటుంది కదా, చాలా ఎండ కాసింది. పైన అయితే మిరపకాయలు అయితే ఎండబెట్టాను. మళ్ళీ వాళ్ళ రెండో రోజు అనమాట. రేపు మధ్యాహ్నం వరకు ఎండబెట్టేసి రేపు పొద్దుట అయితే ఇంకా కమ్మీలకి ఇచ్చేసి కారం ఆడిచ్చేసుకోవచ్చు. రేపు మార్నింగ్ అయితే ఆ కారం ఏమేమి వేసి ఆడిస్తానని చిన్నగా వ్లాగ్ అయితే చేస్తాను. ఓ 5-6 మినిట్స్ ఏనండి, అంతకన్నా ఎక్కువ అయితే వ్లాగ్ అయితే తీయబుద్ధి అవుతుంది నాకు కూడా. కాకపోతే రోజు వీడియో ఏదో ఒకటి పెట్టాలి కాబట్టి ఏదో సొల్లు వాగు పెడుతున్నాను అనుకుంటున్నారా? లేదండి, మా ఇంటి దగ్గర ఏం జరుగుతుంది అనేది అదే పెడుతున్నాను అనమాట. ఇంకొస్తే కర్రీ అయితే బంగాళదుంప వండుతున్నాను కదా. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా ఈరోజు ఎండమిరపకాయలు అయితే పైన ఎండబెట్టి వడియాలు నిన్న పెట్టిన వడియాలు అయితే తిరగబెట్టాను అనమాట. ఆ వడియాలు అయితే ఎలా ఎండి సాయంత్రం అయితే చూపిద్దాం అనేసి ఇంకా అనుకుంటున్నాను. ఇంకొచ్చి పందిరేసారండి ఇలా అయితేనే. పందిరి అయితే ఇలా వేసుకున్నాం అనమాట. చెల్లిగారింటి దగ్గర నుంచి, మా చెల్లిగారింటి దగ్గర నుంచి మా మేనత్తిల్లు అక్కడి నుంచి కూడా ఇక్కడ వరకు చివరి వరకు. ఇలా అక్కడ రాడ్డు అంటే సిమెంట్ దిమ్మలు తవ్వడానికి ఉండదు కాబట్టి ఇలా ఇసుక బస్తాల మీద నిలబెట్టామన్నమాట. నిలబెట్టి రాడ్లు కట్టారు. ఈ రాడ్లకి సపోర్ట్ ఇస్తే తాడవుతే అలా పైకి కట్టారు సరే, అలా ఒకటి ఇలా దీనికి సపోర్ట్ ఇస్తే ఇలా పైకి కరెంటు పోల్ కట్టారు తాడైతేనే. ఇంకా దానికి దానికి అయితే ఏం పోల్స్ అయితే దానికి పోల్ కట్టారు. దీనికైతే ఇంకేం కట్టలేదనమాట. ఇంకా అలా అయితే జరిగింది. కొత్తిమీర అయితే నాటానండి. కొత్తిమీర నాటింది అయితే మొక్కలు అయితే ఇప్పుడు వస్తున్నాయన్నమాట. ఆల్మోస్ట్ 20 డేస్ అయ్యింది కొత్తిమీర అయితే నాటి, ఇప్పుడు వచ్చాయన్నమాట. అక్కడక్కడ చిమ్మాను అనమాట, కొంచెం కొంచెం వచ్చిన మట్టుకు వచ్చాయన్నమాట.
ఈ చెట్టు ఎంచేతన ఎప్పుడు ఇలా తెల్లగా ఉంటుంది, ఇలా ఎండిపోతా ఏంటో తెలియట్లేదు దీనికి ఏం చేయాలనింది. ఈ చెట్టు నిండా వేసేసేసారు మొగ్గలు, ఎంత బాగా వేసిందో కదా. ఇది రేపు పొద్దున పోస్తా మొగ్గ అయితే. నా గార్డెన్. ఇంకా పచ్చిమిరపకాయ మొక్క ఒకటి వేసామన్నమాట. పచ్చిమిరపకాయ మొక్కకైతే కాయలు అయితే కాసాయి. ఒక 5 కాయలు 6 చాలా ఉన్నాయి. పెద్ద కాయలు అయితే ఒక 5 4 కాయలు ఉన్నాయి. కోసేసుకోవచ్చు అయితే. రేపు ఎప్పుడో కోద్దామని వదిలేసాను. మళ్ళీ తుప్ప అయితే చిన్న తుప్పండి, ఇలా అయితే ఎదిగిందనమాట. పెద్దదయ్యింది చక్కగాను. మొగ్గలు కూడా ఇప్పుడిప్పుడే వేస్తున్నాయి. ఇదైతే స్టెప్పుల మళ్ళీ.
అట్లే పూలు చూపిస్తున్నావా?
ఏ కాలంలో కాస్తుంది ఆ కాలంలోనే కాయాలి కదండి. దీని టైం అనుకుంటే చక్కగా వచ్చింది చిన్న మొక్క, అలా చక్కగా ఎదిగిపోయింది. ఇదండి నా గార్డెన్ అయితేనే. ఇలా ఉన్నంతలో అయితే ఇక్కడ 2 చామంతులు వేసాను కదా, ఇది ఒక్కటైతే బతికిందనమాట. ఇది కూడా ఏం మొగ్గలు గట్రా ఏమి వేయట్లేదు, కాకపోతే ఎదుగుతుందనమాట, చాలా బాగా ఎదుగుతుంది. ఇదండి నా గార్డెన్. ఎలా ఉందండి గార్డెన్ అయితే? బాగుంది కదా. అలా అయితే పందిరి అయితే ఎండకి తాడలేక అయితే పందిరి అయితే వేసాడు మా మధ్యగారు అయితే పాపం కష్టపడి. ఆకులు కళ్ళు గీసి చెట్లు ఉంటాయి కదండి, ఆ చెట్లకి కళ్ళు తీయటానికి అయితే పైకి ఎక్కినప్పుడు అయితే కొమ్మలు అయితే నరికేస్తారనమాట. నరికేసిన కొమ్మలు అయితే ఇంకా ఆకులు కింద పడిపోతాయి కదా, అవి అయితే మడతొక్కి మా చిన్నాన్న మా మరిది గారు ఇద్దరు కూడా పందిరి అయితే అలా నిలబెట్టారండి. ఈ సంవత్సరం అందరూ పాపం కూర్చుని చాలా సేద తీరుతున్నారనమాట. ఇంటి దగ్గర పందిరి అయితే అలా వేసుకున్నాను. ఎండకు మొక్కలను అది చాలా బాగా చూస్తున్నాను అనమాట. ఇంకా ఇప్పటి వరకు అలా నిలబడినాయి. ఈ కాంచి ఇంకా ఎండ గట్టిగా ఉంటుంది. ఆ ఎండకు కొంచెం పందిరి కూడా సపోర్ట్ ఇస్తుంది. అంటే మధ్య నుంచి పక్కకు వస్తుంది కదా ఎండ, అది పందిరి బాల్ అయితే వాటి మీద పడి ఇంకా ఎండ అయితే కొంచెం తక్కువగానే ఉంటుంది ఈ సంవత్సరం అయితేనే. అక్కడ ముళ్ళ చెట్టు ఉండేది కదండి, అది పంపర పనసయో బత్తాయో తెలియదు కానీ ఎదిగిపోతుంది కరెంట్ తీగల్లోకి. సర్వీసు వాటిల్లో కాకుండా డైరెక్ట్ కరెంట్ వచ్చే దాంట్లోకి వెళ్ళిపోతుంది. అందుకని కొట్టించేస్తాను అన్నట్టు మన సంవత్సరం. అందుకైతే ఇంకా ఎండ అయితే చాలా దారుణంగా వచ్చేస్తుంది అనేసి ఇంక పందిరి అయితే వేద్దామేసి అనేసి అన్నారు. అంటే సర్లే కదా అనేసి ఇంక మేనత్త కొడుకేనండి మరిదిగారు అయితేని నువ్వు నువ్వు అని అనుకుంటామన్నమాట. ఇంకా అలాగైతే పందిరి అయితే వేసారనమాట. ఇంకా చాలా అంటే చాలా చల్లగా ఉంటుంది ఇంటి దగ్గర. ఇంకా వంట పని అయితే పూర్తయింది. ఇదండి వ్లాగ్ అయితే. వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. Bye friends.